ఈరోజే మహాశివరాత్రి. మహాశివరాత్రి రోజు తెలియక ఉపవాసం జాగరణ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో తెలిపే ఈ పవిత్ర కథను విన్నట్టయితే శివలోకం ప్రాప్తిస్తుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పూర్వం కౌపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే ఒక మహాపండితుడు ఉండేవాడు. సదాచార పారాయణుడైన ఆ పండితునికి చాలా కాలానికి ఒక కుమారుడు జన్మించాడు. లేక లేక పుట్టిన ఆ కుమారునికి తల్లిదండ్రులు గుణనిధి అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా పెంచారు. 8 సంవత్సరాల వయసులో ఉపనయనం చేసి విద్యాభ్యాసానికి పంపించారు. రాజకార్యాల్లో నిమగ్నమైన తండ్రి ఆ తర్వాత కుమారుని చదువు ఎలా సాగుతుందో పట్టించుకోలేదు. దానితో గుణనిధి దుష్ట సావాసం చేసి వ్యసనాలకు బానిస అయ్యాడు. స్నాన సంధ్యాదులు వదిలిపెట్టాడు. తల్లికి మాయమాటలు చెప్పి ఆమె నుండి తీసుకెళ్లిన డబ్బును జూదంలో పెట్టి ఆడేవాడు. తర్వాత వేశ్యాలోలుడయ్యాడు. పనుల్లో మునిగిపోయిన యజ్ఞదత్తుడికి ఈ విషయాలేమీ తెలియవు. యజ్ఞదత్తుడు తీరిక వేళలో ఎప్పుడైనా కొడుకు గురించి భార్యను అడిగితే బాగా చదువుకుంటున్నాడని కొడుకు మీద ప్రేమతో ఆమె అబద్ధాలు చెప్పేది. ఈ విషయాలు తెలియని తండ్రి గుణనిధికి 18 సంవత్సరములు నిండిన వెంటనే ఒక మంచి కన్యను ఇచ్చి వివాహం జరిపించాడు. తండ్రి పట్టించుకోకపోవటం వల్ల, తల్లి అతిగారాభం వల్ల గుణనిధి పూర్తిగా చెడిపోయాడు. వివాహం జరిగిన గుణనిధికి బుద్ధి రాలేదు. కానీ తల్లి మాత్రం డబ్బులివ్వడం మానేసింది. దాంతో గుణనిధి ఇంట్లో ఉన్న వెండి వస్తువులు, పట్టు వస్త్రాలు, ధనాన్ని, ఖరీదైన వస్తువులను ఎవరికీ తెలియకుండా తీసుకొని వెళ్ళి జూదంలో ఓడిపోయినప్పుడు జూదగృహంలో గెలిచిన వారికి ఇవ్వటం అలవాటు చేసుకున్నాడు. తల్లి ఎంత బోధించినా గుణనిధి ప్రవర్తన మార్చుకోలేదు. ఒకరోజు యజ్ఞదత్తుడు స్నానానికి వెళ్తూ తన చేతి రత్నాల ఉంగరాన్ని జాగ్రత్త చేయమని భార్యకు ఇచ్చాడు. ఆమె దానిని పడకగదిలో పెట్టింది. భార్యాభర్తలు ఉంగరం సంగతి మర్చిపోయారు. గుణనిధి దానిని దొంగలించి జూదంలో ఓడిపోయి గెలిచిన వాడికి సమర్పించుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత యజ్ఞదత్తుడు వీధిలో వస్తూ ఉండగా ఒక వ్యక్తి చేతికి తన ఉంగరం ఉండడం చూశాడు. అప్పుడు యజ్ఞదత్తుడు వాడిని ఈ ఉంగరం నీకెక్కడిది అని అడిగాడు. దాంతో ఆ వ్యక్తి గుణనిధి వ్యవహారమంతా చెప్పి తను ఆ ఉంగరాన్ని జూదంలో గెలుచుకున్నట్టుగా చెప్పాడు.
మీ అబ్బాయిని అదుపులో పెట్టుకోండి, లేకపోతే మీ ఇంట్లో గిన్నెలు బిందెలు కూడా మిగలవు అని హేళన చేశాడు. మొదటిసారిగా తన కుమారుని చెడు ప్రవర్తన గురించి విన్న యజ్ఞదత్తుడు అవమానంతో ఇంటికి వచ్చి భార్యను ఉంగరం గురించి అడిగాడు. ఆమె కంగారు పడి ఎక్కడో పెట్టాను, తర్వాత వెతికి ఇస్తాను అని సమాధానం ఇచ్చింది. గుణనిధి ఎక్కడా అని అడిగితే చదువుకోవడానికి వెళ్ళాడు అని అబద్ధమాడింది. కొడుకు ప్రవర్తన తనకు చెప్పకుండా దాచి వాడిని పాడు చేయటమే కాకుండా ఇప్పటికీ నిజం దాస్తుందని యజ్ఞదత్తుడు భార్యను నిందించాడు. భార్యను ఇంటి నుండి గెంటివేశాడు. తన ప్రవర్తన తెలిసి తండ్రి శిక్షిస్తాడని భయపడిన గుణనిధి
ఊరు వదిలి పారిపోయాడు.
మరునాడు గుణనిధి ఆకలి బాధతో ఒక చెట్టు కింద కూర్చొని ఏమి చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంత మంచి కుటుంబంలో పుట్టిన నేను వ్యసనాలకు ఎందుకు బానిసనయ్యాను? నా వద్ద ధనం లేదు, విద్య కూడా లేని నేను దేశాంతరానికి వెళ్ళి ఎలా బతకగలను అని తనలో తానే మదనపడ్డాడు. అలా నడిచి గుణనిధి ఇంకో గ్రామ పొలిమేరలకు చేరుకున్నాడు. దూరంగా ఒక శివాలయం గోపురం కనిపిస్తుంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ నినాదాలు వినబడుతున్నాయి. ఎందుకంటే ఆ రోజే మహాశివరాత్రి. ఆ సమయంలో కొందరు శివభక్తులు రకరకాల మధుర భక్ష్యాలను శివునికి నైవేద్యం కొరకు తీసుకుని శివాలయానికి వచ్చారు. వీరిని చూసిన గుణనిధికి ప్రాణం లేచి వచ్చింది. వీరితో వెళ్తే పూజ తర్వాత ప్రసాదం పెడతారని అనుకున్నాడు. శివాలయ గర్భగుడి ద్వారం దగ్గర భక్తుడిగా శివనామస్మరణ చేస్తూ కూర్చున్నాడు. ఆ శివభక్తులు శివాలయంలో శివారాధన చేసి తెచ్చిన వంటకాలు శివునికి నివేదించి నృత్య గీతాలతో నటరాజుని సేవించి అలసిపోయి అక్కడే శయనించారు. గుణనిధి అంతవరకు ద్వారం వద్దనే ఉండి శివభక్తులు చేసిన శివారాధన అంతా కూడా చూశాడు. అంతా నిద్రించాక నైవేద్యం పెట్టిన ప్రసాదాలు తినటానికి గర్భగుడిలోనికి వచ్చాడు. లోపల దీపం ఒత్తి కాలిపోయి వెలుగుతూ ఉంది. భక్ష్యాలు సరిగ్గా కనబడలేదు. అందుకని గుణనిధి తన ఉత్తరీయాన్ని చించి ఒత్తిగా చేసి ప్రమిదలో పెట్టి వెలిగించాడు. గర్భగుడి అంతా వెలుగు వ్యాపించింది. అక్కడ నైవేద్యం పెట్టిన ప్రసాదాలను కొద్దిగా తిని మిగిలినవన్నీ కూడా మూటకట్టుకొని బయలుదేరాడు. వెళ్ళే తొందరలో నిద్రిస్తున్న ఒక శివభక్తుని కాలు తొక్కాడు. నిద్రలేచిన భక్తుడు దొంగ దొంగ అని అరిచాడు. ఆ అరుపుకు అందరూ లేచి గట్టిగా మొత్తేసరికి ఆ దెబ్బలకు ఓర్వలేక గుణనిధి ప్రాణాలు వదిలాడు. యమదూతలు వచ్చి గుణనిధి ఆత్మను యమపాశంతో బంధించి యమలోకానికి తీసుకొని వెళ్ళసాగారు. ఇంతలో చేతిలో త్రిశూలంతో శివగణాలు వచ్చి యమదూతలను ఆపి గుణనిధి ఆత్మను తమకు అప్పగించమని ఆజ్ఞాపించారు. యమదూతలు ఆశ్చర్యంతో, శివదూతలారా, ఈ గుణనిధి పాపాత్ముడు. ఆచార వ్యవహారాలు పాటించలేదు. తల్లిదండ్రులకు కష్టం కలిగించాడు. జూదరి, దొంగ అయిన ఇటువంటి వాడితో మీకేమి పని అని అన్నారు.
అప్పుడు శివదూతలు నవ్వుతూ, యమకింకరులారా, మీరు చెప్పింది నిజమే. ఈ రోజు మాఘ బహుళ చతుర్దశి. ఇది శివునికి ఇష్టమైన మహాశివరాత్రి.
తెలియకపోయినా వీడు రోజంతా ఉపవాసంతో గడిపాడు. రాత్రికి శివాలయం చేరాడు. శివనామస్మరణ చేశాడు.
శివభక్తులు పాడిన శివనామ సంకీర్తనలను విన్నాడు.
గర్భగుడిలో దీపం వెలిగించాడు. శివలింగాన్ని దర్శించాడు. శివునికి నైవేద్యం పెట్టిన ప్రసాదం స్వీకరించాడు. దీనివలన శివరాత్రి చేసిన ఫలం లభించి వీడు చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలయ్యాయి. వీనికి కైలాస ప్రాప్తి లభించింది అని చెప్పి గుణనిధి ఆత్మను తమతో కైలాసానికి తీసుకుపోయారు. యమదూతలు యమపురికి వెళ్ళి యమధర్మరాజుకు జరిగిందంతా కూడా వివరించారు. అప్పుడు యముడు యమకింకరులతో ఇలా చెప్పాడు. భటులారా, మీకు ధర్మ సూక్ష్మం వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. మీరు శివభక్తుల జోలికి పోకండి.
చితాభస్మాన్ని నుదుట మూడు నామాలుగా ధరించిన వారిని, నిలువెల్లా విభూది పూసుకున్న వారిని, రుద్రాక్షధారులను, జటాధారులను, చివరకు పొట్టకూటి కోసం శివుని వేషం వేసుకునే వారిని కూడా యమలోకానికి తీసుకురాకండి అని హెచ్చరించాడు. యమదూతల నుంచి తీసుకున్న గుణనిధి సూక్ష్మ శరీరాన్ని శివదూతలు కైలాసానికి చేర్చారు. కొంతకాలం గడిచాక గుణనిధి అరిందముడు అనే కళింగ రాజుకు దమనుడు అనే కుమారుడిగా జన్మించాడు. పూర్వజన్మ సుకృతం చేత చిన్నతనం నుండే దమనునికి శివభక్తి అలవడింది. అరిందముడి తర్వాత ఆ దేశానికి రాజయ్యాడు. దమనుడు మహాశివభక్తుడై నిత్యం శివపూజలు చేసేవాడు. ప్రతి మహాశివరాత్రి నాడు, అలాగే నెల నెల వచ్చే మాస శివరాత్రి నాడు కూడా శివాలయాల్లో దీపాలను వెలిగించే ఏర్పాట్లు చేయటం, దీపదానాలు చేయటం, శివ పూజలు జరిపించడం వంటి కార్యక్రమాలు చేసేవాడు. చాలా కాలం ప్రజారంజకంగా దేశాన్ని పాలించి పూర్ణ జీవితాన్ని అనుభవించి స్వర్గస్థుడయ్యాడు. మరుజన్మలో బ్రహ్మదేవుని మనువడైన విక్రవసువుకు కుమారునిగా జన్మించాడు.
విక్రవసుని కుమారుడు కాబట్టి వైశ్రవణుడు అనే పేరుతో పిలిచేవారు. పూర్వజన్మలలో చేసిన పుణ్యం వలన అతనికి పూర్వజన్మ స్మృతి ఉంది. దానితో అతను ఈ జన్మలో కూడా గొప్ప శివభక్తిని అలవరుచుకున్నాడు. అతడు పవిత్రమైన కాశీనగరం వెళ్ళి గంగా నది ఒడ్డున ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అక్కడ శివదీక్షతో కఠినమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు సతీదేవితో సమేతంగా ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వైశ్రవణుడు పరమేశ్వరుణ్ణి చూసి, నేను ఎంత తపస్సు చేస్తే మాత్రం ఏం ప్రయోజనం? నా స్వామికి ఎల్లప్పుడూ దగ్గరగా ఉండే ఈమె ఇంకెంత గొప్ప తపస్సు చేసిందో అని అనుకుంటూ ఆమె వైపు రెప్పవేయకుండా చూడసాగాడు. అలా సతీదేవిని చూసి అసూయపడటం వలన అతని కన్ను ఒకటి పగిలిపోయింది. వైశ్రవణుడి తీరు నచ్చని సతీదేవి స్వామికి ఏదో చెప్పబోయింది. ఇంతలో శంకరుడు నవ్వి దాక్షాయణితో, ఈ వైశ్రవణుడు నా భక్తుడు, నా పుత్రుని వంటివాడు. కేవలం నీ తపస్సు యొక్క గొప్పతనం తలుచుకొని అసూయపడుతున్నాడు, అంతే తప్ప వేరే కారణంతో కాదు అని ఆమెకు చెప్పాడు. తరువాత శివుడు వైశ్రవణునితో, కుమారా, నీ తపస్సుకు ఆనందించాను. నిన్ను నవనిధులకు అధిపతిగా నియమిస్తున్నాను. నువ్వు యక్ష కిన్నెర కింపురుషులకు నాయకుడు అవుతావు. అలకాపురి నీ రాజధాని అవుతుంది. నీతో నేనెప్పుడూ స్నేహభావంతోనే ఉంటాను. నేను కూడా నీ రాజధానికి దగ్గరలో నివసిస్తాను. ఈ సతీదేవి నీకు తల్లి వంటిది. ఆమె ఆశీస్సులు కూడా తీసుకో అని చెప్పాడు.
అప్పుడు వైశ్రవణుడు పార్వతీదేవికి సాష్టాంగ నమస్కారం చేశాడు. పార్వతీదేవి సంతోషించి, నాయనా, నీ శివభక్తి నిర్మలమైనది, దినదినాభివృద్ధి పొందుగాక. అసూయతో నన్ను చూసిన నీ మిగిలిన కన్ను ఎరుపు రంగుతో అందరినీ ఆకర్షిస్తుంది. నా యందు అసూయ పొందిన కారణంగా నీవు కుబేరనామంతో పిలువబడతావు అని ఆశీర్వదించింది. తన భక్తునికి ఇచ్చిన వరం ప్రకారం అలకాపురి సమీపంలో కైలాస శిఖరంపై తన నివాసం ఏర్పరచుకొని శివపార్వతులు రుద్రగణాలతో సహా తరలివచ్చారు. కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా సరే మహాశివరాత్రి నాడు తెలియక చేసిన ఉపవాసం జాగరణ వలన ఈశ్వర అనుగ్రహం పొంది కుబేరునిగా మారాడు. కాబట్టి పాపాత్ములను కూడా కుబేరునిగా మార్చే మహిమ శివరాత్రికి ఉందని ఈ కథ ద్వారా తెలుస్తుంది.